కుంటల్లో షెడ్లు కూల్చివేత. hydarabad ఖాజాగూడలో హైడ్రా చర్యలు. రోడ్డున పడ్డ కూలీలు, సామాగ్రి డివైడర్లపైకి నోటీసులు ఇచ్చామన్న హైడ్రా కమిషనర్ రంగనాథ్. ఆధారాలు లేకుండా చర్యల హైకోర్టు ఆగ్రహం. హైడ్రా కమిషనర్ను మళ్ళీ పిలవాల్సి వస్తుందని వ్యాఖ్య. వాదనలకు అవకాశం ఇచ్చి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు. ఇది చూడు, అది వాళ్ళు 2000 ఎకరాలు, 4 కోట్లు, 4 ఎకరాలు వాళ్ళ కాన్స్టిట్యూషన్ క్లబ్ కోసం.
వాళ్ళకి 2000.
వాడు ఇల్లు లేక వాడు గుడిసేసుకుంటే ఏంది పరిస్థితి ఇది రంగనాథ్?
అది 300 కోట్ల వాళ్ళకేమో 2000 ఎకరాలు కావాలి. పేదలు 300, 400 కూలీ చేసుకుంటూ అక్కడ బతుకుతుంటే వాళ్ళ మీద రంగనాథు పెద్ద కథ. ఇక hydarabad ఇక ఇది ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మేము చేస్తున్నాం.
గత ప్రభుత్వం కూడా ఒక 50 చెరువులో 35 చెరువులు కొన్ని కంపెనీలకు, కొన్ని కన్స్ట్రక్షన్ కంపెనీలకు, కొన్ని కంపెనీలకు చెరువులను డెవలప్ చేయమని ఇస్తే వాళ్ళు కబ్జా చేసింది కదా.
అవును. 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 అవును.
ఇప్పుడు అవి కూలగొడతలేరు, మరి వాటిని పరిగణలోకి ఎందుకు తీసుకోవట్లేదు?
అదే.
వాసవి ఉందైతే మొత్తం బయటకు వచ్చింది.
అవును.
మన స్టోరీలు చేసిన కొంతమంది ఛానళ్ళ కేసులు కూడా అవి మీరు డిలీట్ చేయాలని చెప్పేసి పంపించింది. మరి వాసవిని ఎందుకు ముట్టుకోవట్లేదు?
అవును. అవును. అవును.
వాడు దాదాపుగా telangana రాకముందుకు 2 కంపెనీలు రిజిస్ట్రేషన్ ఉండే.
అవునండి.
ఇవాళ ఎన్ని కంపెనీలు అంటే telangana వచ్చిన తర్వాత 60 కంపెనీలు రిజిస్ట్రేషన్ అయినాయి వాని పేరు మీద.
అవును.
అంటే అర్థం చేసుకో ఇక ఆ పరిస్థితి ఉంది. ఓ ఈసారి సెలవే, ఈసారి సెలవే ఆ 60 కంపెనీలకు.
అవునవును.
ఆ చెరువులు మొత్తం ఇక మీరు ఏమైనా చేసుకోండి అని చెప్పేసి సార్ ఇచ్చిండు. కానీ ఇంకో ఇక్కడ చూడు, భగీరథమ్మ చెరువులో ఆక్రమణలను తొలగిస్తున్న హైడ్రా.
అది.
ఏంది పేదోళ్ళ వాళ్ళకు నోటీస్ కనీసం అగో ఆధారాలు లేకుంటే చర్యలు ఎందుకు తీసుకుంటున్నారని హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది.
కొంత ఆ మేరకు హైకోర్టు యొక్క రక్షణ లేకపోతే ఇంకా ఆట ఆడుకునే వాళ్ళు వీళ్ళ.
అదే తీర్పు వచ్చేదాకా అరెస్టు వద్దు, హైకోర్టు ఆదేశం. ktr క్వాష్ పిటిషన్ పై తీర్పు రిజర్వ్. హెచ్ఎండిఏ నిధులను రేస్లకు వినియోగించవచ్చా? దర్యాప్తు ఏ దశలో ఉంది? ఇప్పటి వరకు ఏం చేశారు? ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీకి ధర్మాసనం ప్రశ్నలు. ఆర్థిక శాఖ అనుమతి, కేబినెట్ ఆమోదం లేదు. ఒప్పందానికి ముందు చెల్లింపులు ఎలా చేస్తారు? గంపగుత్తగా నిబంధనల ఉల్లంఘన ఏసీబీ ప్రభుత్వం. ఉల్లంఘనే నేరం జరిగినట్లు కాదు ktr న్యాయవాదులు. ఒక్కొక్క న్యాయవాదికి డబ్బులు ఇచ్చి ఢిల్లీ నుంచి తీసుకొచ్చి వాదిస్తున్న పరిస్థితి.
అవును. అవునండి.
ఒప్పుకున్నాడు, నేను పంపించింది వాస్తవమే అని. మరి క్యాబినెట్ తీర్మానం ఉండాలిగా.
అవును.
అది ఆర్బీఐ నిబంధనలు తుంగలో తొక్కినట్టు ఆర్బీఐ పర్మిషన్ కూడా లేదు.
అవును. పర్మిషన్ లేదు. ప్రారంభంలో ప్రభుత్వం నిర్ణయాలు ఇవి అన్నీ చేసినాము, ఇచ్చినాము అని ఒప్పుకున్నాడు. ఇప్పుడేమో నాదేం బాధ్యత భయ్, అధికారులదే బాధ్యత,
అధికారులదే బాధ్యత అంటాడు. అంటే ఇక్కడ అధికారులను బలిపశువులను చేస్తున్నాడు.
బలి పశువులు చేయడు.
అంటే ఈ లెక్కన కరెక్ట్ కనుక ప్రభుత్వం యాక్షన్ తీసుకుంటే విద్యుత్ దాంట్లో kcr పోతాడు, దీంట్లో ఈయన పోతాడు.
అవును.
ఇంకా ఔటర్ రింగ్ రోడ్ ఉన్నది, మా బావ పోయి బామ్మర్దిని ఇరికిచ్చిండు, ఔటర్ రింగ్ రోడ్ సిట్ వేస్తామన్నారు.
అంతే.
harishrao ఒకటి ఉన్నది. వీళ్ళందరినీ కనుక జైలుకు పంపిస్తే brs పరిస్థితి ఏంది?
ఇక ఇప్పుడు కవితను తయారు చేసిండ్రు. కవిత వచ్చేసి తయారు చేసిండ్రు.
అంటే ఆల్టర్నేటివ్ తయారు చేసినట్టేనా?
కవిత ఇప్పుడు ఇక ఎప్పుడు లేనిది గతం brs ప్రభుత్వంలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెచ్చి బీసీలకు అన్యాయం చేసిండ్రు.
అవును.
జనరల్గా అగ్రకులాల జనాభా మొత్తం 10%, అగ్రకులాలు ప్లస్ ముస్లిం కొంచెం వాళ్ళు వస్తారనమాట. వాళ్ళంతా కలిస్తే 10%, అగ్రకులాలు కేవలం 6%, వాళ్ళంతా కలిస్తే 10% అయితే 10% రిజర్వేషన్లు అగ్రకుల పేదల పేరిట అగ్రకులాలకు మొత్తం 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తెచ్చారు.
అవును. అవును.
ఇంకోవైపు 34% ఉన్న స్థానిక సంస్థల రిజర్వేషన్లను 22% పట్టుకొచ్చిండ్రు.
కుదించిందా?
టక్కున హైగా సుప్రీంకోర్టు పోయి వాపస్ తెచ్చేసుకున్నారు పిటిషన్. మరి ఇవాళ మళ్ళీ కవితమ్మ నేను బీసీ రిజర్వేషన్లు తెస్తా అంటుంది. సరే సంతోషం, మేము కూడా అప్పీల్ చేస్తున్నాం, అన్ని పార్టీలకు అప్పీల్ చేస్తాం, మీకు కూడా అప్పీల్ చేస్తాం. మా ఉద్యమానికి మద్దతు ఇవ్వమని అడుగుతాం.
కానీ ఆమె నాయకత్వం వహిస్తారంటారు కదా!
మద్దతు కాదు ఇక్కడ, మీరెవరు లెక్క కాదు, నేనే నాయకత్వం వహిస్తా అంటుంది.
అయి అట్లెట్లా సాధ్యం?
మీ బీసీ కాదు,
ఆమె బీసీ కాదు కదా! ఆ!
ఇప్పటి వరకు బీసీ ఉద్యమం చేస్తున్న వాళ్ళను పక్కన పెట్టి ఆమె నాయకత్వం చేస్తా అంటుంది.
ఆ!
సరే, నువ్వు మీ అయ్య బీసీకి నష్టం చేసి పోనీ మీ అయ్యనే స్ఫూర్తి తీసుకుందాం.
ఆ!
నువ్వు ఒక సందర్భంలో ఏదో తెలంగాణ యువజనులకు స్ఫూర్తిగానే అన్నా హజారేని తీసుకొచ్చినావు.
ఆ!
అన్నా హజారే లోక్పాల్ బిల్లు కోసం ఢిల్లీలో ఒక ఆమరణ దీక్ష చేసిండు.
హ్మ్.
సరే, మీ నాయన్ని ఆదర్శం చేసుకున్న తెలంగాణ కోసం ఇట్లా చేసిండు, అట్లా చేసిండు, ఎట్లా చేసిండు, మొత్తం మీద ఒక ఆమరణ దీక్ష చేసిండు.
హ్మ్.
నువ్వు బీసీ ఉద్యమం కోసం ఢిల్లీలో రేపు జంతర్ మంతర్ కాడ ఆమరణ దీక్ష చేయి, దానికి సిద్ధమవుతావా నువ్వు?
ఆ! కానీ అది సాధ్యం కాదది. చేయరు.
ఆమరణ దీక్షకు సిద్ధంగా మీ నాయనలాగా, మీ నాయన చేసినప్పుడే ఏడ్చి తూడ్చి దుఃఖించినావు కదా, ఇవాళ నువ్వు చెయ్యి, బీసీల కోసం దీక్ష చేస్తా అంటున్నావు.
ఆ! ఓ 10 రోజులు చెయ్యి.
సభలు సమావేశాలు పైసలు ఉన్నాయి పార్టీకి, అమ్మాయి నేను నమ్మే మా బీసీ వాళ్ళు కొందరు ఉన్నారు, వాళ్ళను ఉపయోగించుకున్నావు.
ఆ! అవును.
నేను భారీ బహిరంగ సభ 3 తారీఖు పెడుతుందట, రైట్, నువ్వు 3 తారీఖు భారీ బహిరంగ సభ పెట్టు, తర్వాత పెద్ద ఎత్తున ధర్నా పెట్టు, తర్వాత ఫిబ్రవరిలో పార్లమెంట్ సమావేశాలు ఉంటాయి, బడ్జెట్ సమావేశాలు, దేశవ్యాప్తంగా కుల జనగణన చేయాలని జంతర్ మంతర్ కాడ ఆమరణ దీక్ష చేయడానికి సిద్ధమా?
ఆ! హ్మ్. మీ 42 మందితోని తీసుకపోండి ఇక. మరి వస్తానంటే తీసుకపోయి కూర్చో. ఆ!
42 మందిలో మేము ఒక 10 మంది ఉంటాం, నీతో ఉన్న వాళ్ళు 32 మంది తీసుకురా, లేకపోతే మేమే 42 మంది ఉంటాం, నువ్వు వచ్చి మాకు నాయకత్వం వహించి నువ్వు ఆమరణ దీక్ష చెయ్యి మాతో పాటు, మేము కూడా చేస్తాం, నువ్వు కూడా చెయ్యి.
ఆ! నువ్వొచ్చి ఆడ కూర్చో. మాకే నాయకత్వం వహించి ఆమరణ నిరాహార. ఓకే. అది సాధ్యం కాదు. రాదామె.